Samantha Ruth Prabhu ప్రస్తుతం ఒకవైపు ప్రొడక్షన్, మరోవైపు యాక్టింగ్తో పాటు బిజినెస్తో కూడా చాలా బిజీగా ఉన్నారు. అలాగే హెల్త్ రిలేటెడ్ పాడ్కాస్ట్లతో చాలా ఇన్ఫర్మేషన్ని కూడా షేర్ చేస్తూ ఉన్నారు. 15 ఏళ్ల తన కెరియర్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన సమంత ఇప్పుడు బ్రేక్ తర్వాత మళ్ళీ బిజీ అయిపోవడంతో ఆమె ఫ్యాన్స్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే సమంత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు తన ఫ్యాన్స్తో షేర్ చేస్తూ ఉంటుంది శామ్. రీసెంట్గా ఆమె తన బెస్ట్ ఫ్రెండ్ క్రేషా బజాజ్ ఫ్యాషన్ షో కోసం దుబాయ్కి వెళ్లారు. ఆ ఈవెంట్కి సంబంధించి what I see versus what you see అని కొన్ని మూమెంట్స్ని షేర్ చేసుకుంది శామ్. ఆమె షేర్ చేసిన ఆ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ పోస్ట్లో ఆమె తన రిలేషన్షిప్ని అఫీషియల్ చేసినట్లు ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. What I సీలో ఆమె ఒకరి హ్యాండ్ పట్టుకుని ఉన్నారు. ఆ hand family man director Raj Nidimoru అనే నెటిజన్లు అనుకుంటున్నారు. ఆమె షేర్ చేసిన పోస్ట్లో మునుపట్లా శామ్ చాలా హ్యాపీగా కనిపిస్తూ ఉండడంతో ఫ్యాన్స్ కూడా న్యూ మ్యాన్ని సాఫ్ట్గా లాంచ్ చేసింది శామ్ అంటూ మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నామని కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ వీడియోలో ఉంది రాజేనా, సమంత నిజంగానే రాజ్తో ఎంగేజ్మెంట్ చేసుకున్నారా అనేది తెలియాలంటే ఆమె అఫీషియల్గా చెప్పేంత వరకు వెయిట్ చేయాల్సిందే.